Srikalahasti లోని జయరామారావు వీధిలో ముస్లిం సోదరుడు చాంద్ బాషా మృతి చెందడంతో వారి కుటుంబం ఆర్థికంగా ఇబ్బందులు పడుతోందని స్థానిక ముస్లిం సోదరుల ద్వారా విషయం తెలుసుకున్న ఎమ్మెల్సీ సిపాయి సుబ్రహ్మణ్యం, మైనారిటీ నాయకుడు పఠాన్ ఫరీద్, ఏపీ బీసీ సంఘం రాష్ట్ర అధ్యక్షులు వడ్లతంగళ్ బాలాజీ ప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో జయరామారావు వీధిలో మృతి చెందిన చాంద్ బాషా సతీమణి మక్బుల్ బేగంకు సిపాయి సుబ్రహ్మణ్యం భరోసా పేరిట నిత్యావసర సరుకులను మరియు ఆర్థిక సహాయాన్ని అందజేశారు. ఏపీ బీసీ సంఘం రాష్ట్ర అధ్యక్షులు వడ్లతంగళ్ బాలాజీ ప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ జయరామరావు వీధిలో చాంద్ బాషా అనే ముస్లిం సోదరుడు మృతి చెందడంతో వారి కుటుంబం ఆర్థికంగా ఇబ్బంది పడుతోందన్న సమాచారం తెలుసుకున్న ఎమ్మెల్సీ సిపాయి సుబ్రహ్మణ్యం వెనువెంటనే స్పందించి నేడు వారికి సిపాయి భరోసా పేరిట నిత్యావసర సరుకులు, ఆర్థిక సహాయం అందజేయడం హర్షించదగ్గ విషయమన్నారు. నియోజకవర్గంలో ప్రజలకు ఎవరు అండగా ఉంటారో ప్రజలు అర్థం చేసుకోవాలని, ఇన్ని సంవత్సరాలుగా కానరాని ప్రతిపక్ష నాయకులు నేడు గొప్పలు చెప్పుకుంటూ వారి రాజకీయ స్వలాభాల కోసం అసత్యపు ప్రచారాలు చేస్తున్నారని, వాటిని ప్రజలు నమ్మవద్దని, నియోజకవర్గంలో 24 గంటలు సేవలందిస్తున్న ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డిని ప్రతి ఒక్కరూ ఆదరించి ఈ ఎన్నికల్లో అఖండ విజయం చేకూర్చాలని కోరారు.